నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. విజయవాడలో ఉన్నటువంటి KL యూనివర్సిటీ మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. సో ఎందుకు ఏంటి అన్నది వివరాల్లోకి వెళ్తే A++ గుర్తింపు కోసం న్యాక్ బృందానికి వాళ్ళు కొంచెం బెనిఫిట్స్ ఇచ్చారు అన్నది, బెనిఫిట్స్ అనే పదం కంటే కూడా లంచాలు ఇచ్చారు అన్నది అభియోగం. దీనికోసం KL యూనివర్సిటీ యాజమాన్యం పైన సిబిఐ కేసు కూడా నమోదు చేసింది. న్యాక్ బృందంలోని సభ్యులపైన కూడా కేసులు నమోదు చేశారు. 10 మందికి పైగా అరెస్ట్ చేశారు. దేశవ్యాప్తంగా 20 చోట్ల ఉన్నటువంటి వాటిల్లో తనిఖీలు చేశారు. లంచంగా ఇచ్చినటువంటి ఏదైతే ఆ నగదు ఉందో దాన్ని స్వాధీనం చేసుకున్నారు అన్నది మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో అసలు ఏం జరిగింది అన్నది వివరాల్లోకి వెళ్దాం. అమరావతికి సంబంధించినటువంటి అంశం ఇది. విజయవాడ అమరావతి గవర్నర్పేటకు సంబంధించినటువంటి గుంటూరు జిల్లా వడ్డేశ్వరంలోని KL విశ్వవిద్యాలయానికి A++ గుర్తింపు పొందేందుకు న్యాక్ బృందానికి లంచాలు ఇచ్చిన ఆ సంస్థ యాజమాన్యం పైన తీసుకున్నటువంటి సభ్యులపైన సిబిఐ కేసు నమోదు చేసింది. 14 మందిని నిందితులుగా చేర్చింది. Koneru Lakshmaiah educational foundation KL university president, ఇతర ప్రతినిధులతో పాటు వ్యాక్ తనిఖీ బృందంలోని మొత్తం 10 మంది సభ్యులు నిందితులుగా పేర్కొంది. 10 మందిని అరెస్టు చేసింది. KL యూనివర్సిటీ యాజమాన్య ప్రతినిధులతో పాటు దేశంలోని ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి ప్రొఫెసర్లు ఇందులో ఉండడం అనేది సంచలనం సృష్టించింది. ఢిల్లీ, విశాఖపట్నం నుంచి వచ్చిన సిబిఐ బృందాలు శనివారం ఉదయం విజయవాడ గవర్నర్పేటలోని KLU పరిపాలనా భవనం, వడ్డేశ్వరంలోని క్యాంపస్లో సోదాలు చేపట్టారు. శనివారం రాత్రి 10 గంటల వరకు తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ తనిఖీల యొక్క సందర్భంలో నగదు, బంగారు రూపంలో లంచాలు ఇచ్చారు అన్నది వాళ్ళ యొక్క అభియోగం. అయితే 3 రోజులుగా వడ్డేశ్వరంలోని KL యూనివర్సిటీలో ప్రమాణాలను పరిశీలిస్తోంది. A++ rating కోసం యూనివర్సిటీ యాజమాన్యం నగదు, బంగారం, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్ల రూపంలో వ్యాక్ బృందానికి లంచాలు ఇచ్చింది. దీనిపై సిబిఐకి ఫిర్యాదులు అందడంతో కేసు నమోదు చేసి వెంటనే రంగంలోకి దిగింది. ఆగమేఘాలపై ఢిల్లీ నుండి వచ్చినటువంటి బృందాలు తనిఖీలు చేపట్టాయి. చెన్నై, బెంగళూరు, విజయవాడ, పాలము, సంబల్పూర్, భోపాల్, బిలాస్పూర్, గౌతమ్ బుద్ధనగర్, న్యూఢిల్లీలోని 20 చోట్ల వ్యాక్ బృంద సభ్యుల యొక్క నివాసాలు, కార్యాలయాల్లో శనివారం ఏకకాలంలో సోదాలు చేశారు. 37 లక్షల నగదు, 6 ల్యాప్టాప్లు, ఒక ఐఫోన్ 16 ప్రో స్వాధీనం చేసుకున్నారు. ఇది వాళ్ళు వాళ్ళు చేసినటువంటి రైడ్. అయితే అరెస్ట్ అయినటువంటి 10 మంది ఎవరు? KL యూనివర్సిటీ యాజమాన్య ప్రతినిధులు GP Sarathi Varma, vice chancellor KLEF, Koneru Raja Harish, vice president of KLEF అంటే KL university, A Ramakrishna, director KL university Hyderabad campus. వీళ్ళు ముగ్గురు మెయిన్. వీళ్ళతో పాటు వ్యాక్ బృందంలో సభ్యులుగా ఉన్నటువంటి ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళలో ముఖ్యంగా సురేంద్రనాథ్ సాహా, చైర్మన్ వ్యాక్ తనిఖీ బృందం, విసి రామచంద్ర చంద్రవంశీ విశ్వవిద్యాలయం, రాజీవ్ సిజిరియా, ప్రొఫెసర్ JNU Delhi వ్యాక్ తనిఖీ బృందం సభ్య సమన్వయకర్త, doctor D Gopal, dean Bharati institute of law, Rajesh Singh Pawar, dean Jagran lake city విశ్వవిద్యాలయం భోపాలు, Manas Kumar Mishra, director JL Bajaj institute of technology and management, Gayatri Devaraja, professor Devagiri విశ్వవిద్యాలయం, డాక్టర్ బాలు మహారాణా, ప్రొఫెసర్ నంబల్పూర్ విశ్వవిద్యాలయం. అరెస్ట్ అయిన వారు కాకుండా మిగతా నిందితులు కూడా ఉన్నారట. A1 Koneru Satyanarayana, president KL university. A5 doctor L Manjunatharao, మాజీ డిప్యూటీ సలహాదారు వ్యాక్. A6 M Hanumanthappa, professor director Bengaluru విశ్వవిద్యాలయం. A7 ఎం శ్యామ్ సుందర్, సలహాదారు వ్యాక్ బెంగళూరు. ఇది ఈ A++ certificate ఆ యూనివర్సిటీకి A++ certificate రావడానికి ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి యాజమాన్యం బృందాన్ని కి లంచాలు ఇచ్చారు అనేది ఒక అభియోగం. దాంతో ఇంతమంది అరెస్టులు జరగడం జరిగింది. విద్యా వ్యవస్థలో సరైనటువంటి సదుపాయాలు, ప్రమాణాలతో కూడినటువంటి విద్యను అందించడం ఆ విశ్వవిద్యాలయాలు కానీ బాధ్యత. ఆ బాధ్యతకి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం ఏంటి? నిజంగా మన కాలేజీలో, మన యూనివర్సిటీలో అన్ని గ్రౌండ్స్ ఉన్న మెటీరియల్, అంత గ్రౌండ్స్ ఉన్నప్పుడు, అంత టెక్నికల్గా కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ అన్ని మెరిట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది మీకు అప్రూవల్ ఇస్తుంది, సర్టిఫికేట్స్ ఇస్తుంది. దానికోసం లేనటువంటి మెరిట్స్ కోసం మనం డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నాణ్యమైనటువంటి విద్యను అందించాల్సినటువంటి బాధ్యత యాజమాన్యం మీద ఉంటుంది. కాబట్టి నాణ్యమైన విద్య అందించినప్పుడు ఆటోమేటిక్గా కాలేజు, యూనివర్సిటీ యొక్క పాస్ పర్సంటేజ్, రిజల్ట్స్, ర్యాంకులు పెరుగుతాయి, ఆటోమేటిక్గా పెరుగుతాయి. పెరిగినప్పుడు వాళ్ళే వచ్చి విజిట్ చేసి వాళ్ళకి నచ్చితే ఖచ్చితంగా వాళ్ళే ఇస్తారు సర్టిఫికేట్స్. అలాంటిది ఈ కొత్త సంప్రదాయం ఏంటో అర్థమైతే కావడం లేదు. Thank you.